హలో దోస్తుల్, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు మంచి స్నాక్ రెసిపీ అయితే చూపిస్తానండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే వెజ్ మంచూరియా స్నాక్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. సింపుల్గా, ఈజీగా అండ్ అలాగే సూపర్ టేస్టీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చూస్తేనే తెలుస్తుంది కదండి, నోరు ఊరుతుంది కదా. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు ఇలా గనక తయారు చేసామంటే. అండ్ అలాగే ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. అయితే కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటో చూసేద్దాము. ముందుగా ఈ వెజ్ మంచూరియా కోసం అయితే క్యాబేజ్ అండ్ అలాగే క్యారెట్, ఈ రెండు ఇంపార్టెంట్ అనమాట, కంపల్సరీగా వేయాలి. అయితే ఇక్కడ క్యాబేజ్ క్వాంటిటీ వచ్చేసి కొంచెం క్యారెట్కి ఎక్కువగా తీసుకోవాలన్నమాట. 1 కప్ క్యాబేజీ తీసుకుంటే హాఫ్ కప్ క్యారెట్ తురుము వేసుకోవాలి. ఇక్కడ నేను తురుముకున్నానండి ఒక పావు కేజీ క్యాబేజ్ అనమాట. దీన్ని ఇలా మంచిగా గ్రేటర్ మీద తురిమేసుకున్నాను. అలాగే క్యారెట్ని కూడా మంచిగా సన్నగా ఉన్న సైడ్ ఇలా మంచిగా తురుముకొని పెట్టుకోవాలి. అయితే ఇలా తురుముకుంటే చూడండి ఎంత వాటర్ అయితే వస్తుందో. తురుముకున్నట్లయితే ఇలా వాటర్ అంతా కూడా ఖచ్చితంగా స్క్వీజ్ చేసుకోవాలండి, లేదంటే మనకు పిండి అనేది ఎక్కువగా పడుతుందన్నమాట. అందుకని ఖచ్చితంగా తురుముకుంటే మాత్రం ఇలా అంతా కూడా స్క్వీజ్ చేసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోండి క్యారెట్ని అండ్ అలాగే క్యాబేజ్ని. అయితే ఇక్కడ నేను తురిమింది చూపిస్తున్నాను. ఇంకొంచెం క్యాబేజీని నేనైతే చాపర్లో వేసి చాప్ చేశానండి. చాప్ చేసుకున్నట్లయితే మనకి ఎక్కువగా తురుము అది వాటర్ కంటెంట్ ఎక్కువగా రాదనమాట. చూడండి ఇలా అంతా కూడా స్క్వీజ్ చేసుకుంటూ ఒక బౌల్లోకి యాడ్ చేసుకున్నాను. అలాగే క్యారెట్ని కూడా అలాగే స్క్వీజ్ చేసుకోవాలి. ఎంత వాటర్ వస్తుందో చూడండి. ఈ వాటర్ని పడేయకుండా మనము బైండింగ్ అప్పుడు ఏమైనా వాటర్ అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మంచిగా జ్యూస్ లాగా తాగేసేయచ్చండి, నో ప్రాబ్లం. చూడండి ఇలా అంతా కూడా స్క్వీజ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నేను చాపర్లో వేసుకున్నానండి. ఇలా చాపర్లో వేస్తే మనకి ఎక్కువగా స్క్వీజ్ చేయాల్సిన పని ఉండదన్నమాట. ఇలా కొంచెం క్యాబేజీ ముక్కను చాపర్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా కలిపేసుకోవాలి. మీరు చాపర్లో వీలైతే చాపర్లో వేసుకోండి, లేదంటే సన్నగా కట్ చేసుకోవచ్చు. వీలైనంత సన్నగా చాప్ చేసుకుని అయినా వేసుకోవచ్చు, లేదా గ్రేటర్తోనైనా తురుముకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారం, అలాగే పెప్పర్ పొడి, మిరియాల పొడి ఇవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. 1 టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పొడి కూడా వేసుకోవాలి. మిరియాల పొడి కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి బైండింగ్ కోసం 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే 2 స్పూన్ల వరకు మైదా పిండిని అయితే యాడ్ చేస్తున్నానండి.
ఇది వచ్చేసి కేవలం బైండింగ్ పర్పస్ అనమాట. మనకి ముద్దలాగా ఫామ్ కావాలి కదా, ఇదంతా కూడా చిన్నగా బాల్స్ చేసుకోవాలి, అందుకని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. ఫ్రెష్గా దంచి వేసుకుంటే ఆ టేస్టే వేరనమాట, మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటాయి మంచూరియన్ బాల్స్ వచ్చేసి. 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా చపాతీ పిండి ముద్దలాగా కలిపేసుకోవాలన్నమాట. మీకు ఇంకా తడి తడిగా మరీ వాటరీగా అనిపిస్తే మరి కాస్త కార్న్ఫ్లోర్ని అలాగే మైదాని యాడ్ చేసుకోవచ్చు. ఇంకొక టేబుల్ స్పూన్ వరకు మైదా పిండి అలాగే కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకొని చూడండి నేను చూపిస్తున్నట్టుగా ఇలా చిన్న చిన్నగా బాల్స్ లాగా చుట్టుకోవాలి. మీ ఇష్టం వచ్చిన సైజులో చేసుకోవచ్చండి. మరీ పెద్దగా చేస్తే ఏంటంటే అవి వేగడానికి ఎక్కువగా టైం పడుతుంది, అలాగే లోపల వరకు కూడా మంచిగా కుక్ అవ్వదన్నమాట. అందుకని ఇలా మీడియం సైజులో, మరీ చిన్నగా కాకుండా అలానే మరీ పెద్దగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. స్ట్రీట్ స్టైల్ వాళ్ళు ఎలా చేస్తారో ఆ సైజులో అయితే చేస్తున్నాను నేను. ఇలానే మొత్తం ఈ వెజిటేబుల్ తురుములోంచి మొత్తంగా బాల్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా అన్నీ కూడా బాల్స్ చుట్టుకొని రెడీగా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలానే అన్నీ కూడా చేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని అయితే మనము మంచిగా డీప్ ఫ్రై చేసుకుందాము. ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా విడివిడిగా దూరంగా పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బాల్స్ అన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేయాలండి, ఆయిల్ చిట్లకుండా మెల్లిగా ఒక్కొక్కటి యాడ్ చేసుకొని వేసిన వెంటనే కదపకుండా ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత వీటిని అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి మనకు దాదాపు 10 మినిట్స్ అయితే పడుతుందండి. రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే మనము హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన అంతా కూడా రంగు వచ్చేస్తుంది కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని కూడా ఇలా నేను చూపిస్తున్నట్టుగా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఒక టిష్యూ వేసి ఉన్న బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. మంచిగా క్రిస్పీగా అవుతాయండి. కార్న్ఫ్లోర్ అండ్ అలాగే మైదా వేసుకున్నాం కదా, మంచి క్రిస్పీనెస్ అయితే వస్తుందన్నమాట పైన లేయర్ అంతా కూడా. ఇలాగే తిన్నా కూడా చాలా బాగుంటాయండి. కాకపోతే ఇంకా మంచూరియన్ ప్రాసెస్ చేయాలి కదా, ఇంకా సాసెస్ వేసుకొని చూస్తున్నారు కదా, ఇలానే రెండో వాయి కూడా సేమ్ ఇలాగే అన్నీ కూడా జాగ్రత్తగా యాడ్ చేసుకొని అన్నిటినీ మంచిగా ఫ్రై చేసుకోవాలి.
అచ్చు గులాబ్ జామ్ లాగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ సూపర్గా ఉంటాయండి. నాకైతే ఇలాగే ఇష్టం అనమాట. నేను కొన్ని ఇలానే ఉంచేసుకుంటాను ఎప్పుడు చేసినా కూడా. పిల్లలకు మాత్రం అలా సాసులు వేసి చేసిస్తుంటాను. ఇప్పుడు సాసెస్ వేసి ఫ్రై చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఇక్కడ చూడండి, స్ప్రింగ్ ఆనియన్స్ అనమాట, ఉల్లికాడలు, ఒక ఉల్లిపాయ, అలాగే వెల్లుల్లిపాయలు ఒక 7-8 చిన్నగా చాప్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక 2-3 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర. అలాగే ఫ్రై చేసుకోవడానికి సాసెస్ కూడా చిల్లీ సాస్, అలాగే dark soya sauce, green chilli sauce, red chilli sauce, మీ దగ్గర ఏం సాస్లు ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. టమాటో సాస్, ఇంకా నా దగ్గర రెడ్ పెప్పర్ సాస్ కూడా ఉందన్నమాట, అది కూడా కొంచెం వేస్తున్నాను. ఏమి ఇవన్నీ లేకపోయినా ఒక సోయా సాస్, వెనిగర్, అలాగే చిల్లీ సాస్, ఈ మూడు ఉన్నా సరిపోతుందండి. ఆ మూడింటితో కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలా బాల్స్ కూడా మనకు అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే ఫ్రైయింగ్ ప్రాసెస్ అంతా చూసేద్దాము. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసిన కడాయినే పెట్టేసుకున్నాను. ఆయిల్ అంతా కూడా తీసేసుకొని ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ ఉంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. 2 స్పూన్ల ఆయిల్ని ఉంచేసుకొని అందులోకే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి తరుగు, అలాగే ఉల్లిపాయ, కరివేపాకు, ఉల్లికాడలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని కూడా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పెప్పర్ పొడి కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని అంతా కూడా మంచిగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సాసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 2 స్పూన్ల వరకు చిల్లీ సాస్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు soya sauce, half tablespoon green chilli sauce వేసుకున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు టమాటో కెచప్ కూడా యాడ్ చేశాను. అలాగే వెనిగర్, ఇంకా రెడ్ పెప్పర్ సాస్ కూడా యాడ్ చేశాను. ఇలా అన్ని సాసెస్ని యాడ్ చేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని కూడా మంచిగా టాస్ చేసుకోవాలండి. ఈ సాసెస్ అంతా కూడా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక పావు గ్లాస్ వాటర్ని వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సాసెస్ అంతా కూడా చిక్కబడేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
అయితే ఇక్కడ మీకు ఈ గ్రేవీ అనేది చిక్కగా రావాలి అనుకుంటే కొంచెం కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. మనకు గ్రేవీ అనేది చిక్క చిక్కగా వస్తుందన్నమాట. అలా కనుక యాడ్ చేసుకున్నారంటే ఇవాళ అయితే నేను వేయట్లేదు, ఇలా కొంచెం డ్రైగానే చేస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని ఒక బౌల్లో వేసుకొని 3 టేబుల్ స్పూన్స్ వాటర్ని యాడ్ చేసుకొని అది ఇందులో వేసుకున్న తర్వాత ఈ మంచూరియన్ బౌల్స్ని కూడా యాడ్ చేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలిపేసుకున్నారంటే మనకు కొంచెం వెట్గా తయారవుతుందన్నమాట మంచూరియా అనేది. అండి కొంచెం సాసెస్ అన్నీ కూడా చిక్కబడిన తర్వాత ఈ మంచూరియన్ బాల్స్ని యాడ్ చేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇవన్నీ కూడా ఇలా మంచిగా టాస్ చేసుకోవాలండి. ఇంకా చివరిగా స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర యాడ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోతుంది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా స్పైసీనెస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు పెప్పర్ పొడి ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. కావాలంటే ఇది ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలకి చేస్తున్నాను కాబట్టి ఇలా చేశానన్నమాట. టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి, బయట తిన్నట్టుగానే ఉందండి. అచ్చు కూడా స్ట్రీట్ స్టైల్ లాగానే వచ్చింది. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో కనుక ఇలా క్యాబేజ్ క్యారెట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్ కదండి. ఈ బాల్స్ కూడా మీరు ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నారంటే పిల్లలు రాగానే స్కూల్ నుంచి రాగానే ఇలా సాసెస్ వేసి ఫ్రై చేసి ఇచ్చేయచ్చు. పెద్ద టైం ఏమీ పట్టదనమాట. ఈ బాల్స్ చేసుకోవడమే కొంచెం టైం ప్రాసెస్ అనమాట. అందుకని ముందే కూడా మధ్యాహ్నం మనకు టైం ఉన్నప్పుడే ఇవన్నీ కూడా చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇలా ఈసారి మీరు కూడా పిల్లలకి ఇలా ఇంట్లోనే ఈజీగా వెజ్ మంచూరియా చేసి పెట్టి వాళ్ళు ఏమన్నారు, ఎలా ఉంది, ఏంటి అనేది అయితే నా కమెంట్స్లో తెలియజేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్, తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. అలాగే మీ కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.